రాష్ట్రంలో పటిష్టమైన సాంకేతిక పర్యావరణ వ్యవస్థ ఏర్పాటు దిశగా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా గూగుల్ సంస్థ ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం చేసుకుంది. ఆర్థిక, సామాజిక అభివృద్ధికి IT రంగంలో వచ్చే పెట్టుబడులు దోహదపడతాయని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారు. గూగుల్ సంస్థ పెట్టుబడులకు విశాఖ కేంద్రంగా మారనుందని మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. Google global networking and infrastructure ఉపాధ్యక్షుడు బికాష్ కోలే నేతృత్వంలో ప్రతినిధుల బృందం సీఎం చంద్రబాబు, IT శాఖ మంత్రి నారా లోకేష్ తో అమరావతిలో సమావేశమైంది. అంతర్జాతీయంగా గూగుల్ కార్యకలాపాలు, భవిష్యత్ ప్రణాళికలతో పాటు విశాఖలో వ్యూహాత్మక పెట్టుబడుల ప్రణాళికలను ప్రతినిధుల బృందం ముఖ్యమంత్రికి వివరించింది. ఈ మేరకు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ సమక్షంలో అధికారులు, గూగుల్ ప్రతినిధులు ఒప్పందాలపై సంతకాలు చేశారు. ఈ ఒప్పందం ద్వారా రాష్ట్ర IT రంగంలో విప్లవాత్మక మార్పులు రానున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ముందస్తు ఆలోచన వల్ల ఉమ్మడి రాష్ట్రంలో IT రంగం అభివృద్ధికి అవకాశం ఏర్పడిందన్నారు. రాష్ట్రంలో గూగుల్ పెట్టుబడుల ప్రతిపాదనను ఆయన స్వాగతించారు. పాలసీ నిబంధనల మేరకు వారికి ప్రోత్సాహకాలు అందిస్తామని వెల్లడించారు. గూగుల్తో ఒప్పందం వల్ల ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు. నిర్దేశించిన లక్ష్యాలను సాధించేందుకు సంస్థ అంతర్జాతీయ, స్థానిక బృందాలు పర్యవేక్షిస్తాయని వివరించారు. నూతన ప్రగతిశీల పారిశ్రామిక విధానాలు వ్యాపార అనుకూల వాతావరణాన్ని సృష్టించాయని, అవి పెట్టుబడిదారులను ఆకర్షించాయని, ఉపాధి అవకాశాలకు మార్గాన్ని సుగమం చేశాయన్నారు. గూగుల్ సంస్థ కీలక భాగస్వామిగా రాష్ట్రాన్ని గుర్తించడం ఎంతో గర్వంగా ఉందన్నారు. ఈ సమావేశంలో రాష్ట్రంలో వివిధ అంశాల్లో సాంకేతిక సహకారానికి సంబంధించిన అంశాలపై చర్చించినట్లు సీఎం తెలిపారు. గూగుల్తో భాగస్వామ్యం ఏపీని శక్తివంతంగా చేస్తుందని, అంతిమంగా దేశ డిజిటల్ వృద్ధికి దోహదపడుతుందని విశ్వసిస్తున్నట్లు సీఎం తెలిపారు. ఈ లక్ష్యాలను కార్యరూపంలోకి తెచ్చేందుకు కలిసి పనిచేయాలన్నది తన ఆకాంక్షగా అభివర్ణించారు. అమెరికా పర్యటనలో గూగుల్ ఉన్నత స్థాయి ప్రతినిధులతో జరిపిన చర్చలు ఫలవంతమయ్యాయని మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెట్టుబడిదారుల్లో నమ్మకం పెరిగిందన్నారు. కొద్ది నెలలకే Arcelor Mittal, Reliance Industries, Tata Group, Bharat Forge వంటి భారీ పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయన్నారు. ప్రభుత్వంతో ఇప్పటికే కుదుర్చుకున్న ఒప్పందం మేరకు భవిష్యత్ ప్రణాళికలపై చర్చించేందుకు గూగుల్ బృందం వచ్చిందన్నారు. గూగుల్కు ఏపీ కీలక భాగస్వామ్య రాష్ట్రమని, భవిష్యత్తులో కొత్త కార్యకలాపాలను చేపట్టే అవకాశం ఉందని కోలే ఆశాభావం వ్యక్తం చేశారు.